అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో సోమవారం సైదాపురం మండలం ఊటుకూరు గ్రామంలో దళితుల ఆక్రమణలో ఉన్న ప్రభుత్వ భూములపై అక్రమంగా పెట్టిన నిషేధ బోర్డులను తొలగించి దళితుల భూములకు యాజమాన్య హక్కు కల్పించాలని భూస్వాములు పెత్తందారుల ఆక్రమణలో గల ప్రభుత్వ బంజర మిగులు పోరంబోకు భూముల్లో దళితులకు ఇతర పేదలకు పంచి పట్టాలివ్వాలని పేదలు సాగు చేస్తున్న భూములకు పట్టాలివ్వాలని డిమాండ్ చేస్తూ సోమవారం జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా చేసి జిల్లా కలెక్టర్ వారికి పత్రం ఇవ్వడం జరిగింది ఈ సందర్భంగా అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా అధ్యకుడు డిపి పోలయ్య మాట్లాడుతూ పోరాటాల ద్వారానే భూస్వాములు పెత్తం ధరల ఆక్రమణలో గల ప్రభుత్వ బంజరం మిగులు పోరం భూకు భూములు స్వాధీనం చేసుకోవాలని పిలుపునిచ్చారు కూటమి ప్రభుత్వం అధికారులకి వచ్చి తొమ్మిది నెలల్లో దళితులపై పోలీసుల వేధింపులు భూ ఆక్రమణలు అధికార పార్టీ అండదండలతో యథేచ్ఛగా కొనసాగుతున్నా వాటిని అరికట్టడంలో కూటమి ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందిందన్నారు ఊటికూరి గ్రామంలో వెంకటకృష్ణ మైనింగ్ కంపెనీకి గ్రామ సర్వే నెంబర్ మూడు వందల యాభై తొమ్మిది బార్ పి ఒకటి పి వన్ ఒకటిలో అరవై ఎకరాలు ప్రభుత్వ భూమిని మైనింగ్ కొరకు అప్లై చేసుకున్నారని అన్నారు ఇంకా ఈసీ కూడా పెండింగ్ లో ఉందని ఈ నేపథ్యంలో సర్వే నంబర్ మూడు వందల యాభై తొమ్మిది బార్ పిటూలో యాభై ఎకరాల ప్రభుత్వ భూమిని దళితులు భూమిని ఆక్రమించి చెట్టు పుట్ట తొలగించే క్రమంలో పోలీసు వారు దళితులను భూమిలోకి వెళ్లనివ్వకుండా గురి గురిచేస్తున్నారని అన్నారు ప్రభుత్వం దళితులకు భూములు కేటాయించాలని లేని పక్షంలో ప్రభుత్వాన్ని ఉద్యమాన్ని ఉధృతం చేస్తామంటూ ఆయన ప్రభుత్వాన్ని హెచ్చరించారు బిపి పోలయ్య అఖిల భారత రైతు కూలి సంఘం జిల్లా అధ్యక్షులు ఇవాళ కూటమి ప్రభుత్వం అధికారులకు వచ్చి తొమ్మిది నెలల పరిపాలనలో ఇవాళ అధికార పార్టీ అండదండలతో ఒకవైపు దళితులపై దాడులు చేస్తూ దౌర్జన్యాలు చేస్తూ మరొక వైపున యథాపురం ఊటుకు లాంటి గ్రామాలలో అధికార పార్టీ అండదండలతో ప్రభుత్వ భూములు కబ్జా చేస్తా ఉంటే ఆ కబ్జా భూములు అరికట్టాల్సినటువంటి రెవెన్యూ యంత్రం పోలీస్ యంత్రాంగం మొత్తం అధికార పార్టీకి ఊరికం చేస్తూ ఇవాళ అధికార పార్టీకి కొమ్ముకు వస్తా ఉన్నారు ఈ నేపథ్యంలో ఊటుకూరి గ్రామంలో దళితులు మూడు వందల యాభై మూడు వందల యాభై తొమ్మిది సర్వే నంబర్లు యాభై ఎకరాల ప్రభుత్వ భూమి ఆక్రమణ చేసి చెట్టు పుట్ట కొట్టుకొని దాన్ని వ్యవసాయం చేసుకునే నేపథ్యంలో ఆ భూమి పక్కనటువంటి కృష్ణ మైనింగ్ కంపెనీకి గతంలో రెండు వేల మూడులో నూట డెబ్బై ఎనిమిది ఎకరాలు ప్రభుత్వం ఇచ్చి ఉంటే రెండు వేల ఇరవై మూడుకి అయిపోయింది అయినా కూడా ఆ యాజమాన్యం అరవై ఎకరాలకు మాత్రమే ప్రపోజల్ చేసుకొని మిగిలిన భూమికి భూమి సంబంధించి వదిలేసిన పరిస్థితి ఏర్పడింది మరి ఈ నేపథ్యంలో మైనింగ్కి సంబంధం భూమి ఏదైతే మూడు వందల యాభై తొమ్మిది ఫీట్లో యాభై ఎకరాలు ఉందో ఆ భూమిని సదుం చేసుకుంటా ఉంటే అక్కడ ఉంటే మైనింగ్ మాఫియా పోలీసుల ద్వారా దళితులు భూములకి వెళ్ళనీయకుండా వాళ్ళు చెట్టు కొడుతుంటే నిరంతరం అడ్డుపడుతూ ఇవాళ వాళ్ళ మీద దౌర్జన్యం చేసే పరిస్థితి వస్తూ ఉంది మరి దీనికి వ్యతిరేకంగా తక్షణ ఆ భూమి మీద దళితులకి వ్యాజమాన్యూ కల్పించండి అనే డిమాండ్తో గత రెండు వారాలుగా దాదాపుగా ఇరవై రోజులుగా సైదాపురం ఎంఆర్ కార్యవద్ద నిరసన చేసి ధర్నా చేసి వినతి పత్రాలు ఇచ్చినప్పటికీ తహసీల్దార్ గారు సైదాపురం తహసీల్దార్ గారు స్పందించి నేరుగా గ్రామంలోకి వచ్చి ఆ గ్రామంలో పరిశీలించకుండా మరి మైనింగ్ మాఫియా మాఫియే విధంగా కానీ లేదా ప్రభుత్వ భూముల దళితులు ఆక్రమణ చేసుకుని వ్యవసాయం చేస్తున్న భూమి ఉందో దాంట్లో ఈ భూములకు ఎవరు వెళ్ళకూడదు ఇదే ప్రభుత్వ భూమిని హెచ్చరిక చేశారు మరి ఇవాళ సూటిగా ప్రభుత్వాన్ని మేము రైతుల ప్రశ్నిస్తున్నాం అదే సర్వే నెంబర్లు ఆ గ్రామంలో భూస్వాములు పెత్తందారులు రాజకీయ నాయకులు ప్రభుత్వ అధికారులు పదుల సంఖ్యలో దరిదాపుగా ఐదు పదిహేను ఎకరాల వరకు అక్రమంగా ఆక్రమణ చేసి వ్యవసాయం చేసుకుంటా ఉంటే వాళ్ళ భూముల్లో హెచ్చరిక బోర్టులు నిషేధ బోర్టులు పెట్టకుండా ఇవాళ చెంటు భూములు నిరుపేదలు ఎవరైతే ఉండారో వాళ్ళ భూముల్లో బోర్డులు పెడతారంటే మీరు మైనింగ్ మాఫియ కొమ్మకాయ మేము అందుకని జిల్లా కలెక్టర్ గారు తక్షణమే స్పందించి ఊటుగూరు గ్రామంలోని దళితులు సాగు చేస్తున్న భూమిలో అక్రమంగా నిషేధ బోర్టులు పెట్టే తక్షణమే తొలగించి దళితుల ఆక్రమణ ప్రభుత్వ భూమికి యాజమాన్యకు కల్పించాలని అదే విధంగా ఆ గ్రామంలో మూడు వందల యాభై ఆరు సర్వే నంబర్లు రెండు వందల పదిహేను ఎకరాలు మేతపురంలోకి ఉంది ఈ భూమిని గ్రామంలో ధనిక రైతులు భూస్వాములు కొంతమంది భూమి కన్నా రైతాంగం మొత్తం ఆక్రమణ చేసుకో ఉన్నారు కాబట్టి తక్షణమే ఆక్రమణ తొలగించి ఆ గ్రామంలో చెంటు పూలు లేనటువంటి పేదలకి భూమిని పంపిణీ చేయాలని అఖిలవార్త రైతుల మేము డిమాండ్ చేస్తున్నాం దీన్ని తక్షణంగా పరిష్కరించుకుంటే దశల వరకు ఆందోళన కార్యక్రమాన్ని మేము ఉధృతం చేస్తామని ఇవాళ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం